అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారి cinema Harihara Veeramallu as of now talk ఎలా ఉంది, వసూళ్ళు ఎలా ఉన్నాయి, సినిమా హిట్ అవ్వాలంటే ఇంకా ఎంత డబ్బులు రావాల్సి ఉంది, ఈ రాజకీయ వివాదాలు మేలు చేశాయా చేటు చేశాయా, రివ్యూలు సినిమాకి ఎంతవరకు దెబ్బ కొట్టాయి, ఫ్యాన్స్ ఎంతవరకు ఈ సినిమాని భుజాన పెట్టుకొని నిలబెట్టగలరు, ఇవన్నీ కూడా మనం జెన్యూన్గా ఉన్నదన్నట్టు ఈ వీడియోలో చెప్పుకుందాం. టు బీ ఫ్రాంక్, నేను మళ్ళీ చెప్తున్నా, సినిమా అయితే నా వరకు నాకు నచ్చలేదు. నేను సినిమాని సినిమాగానే చూస్తాను. అందులో సందేశం ఉన్నా లేకపోయినా సినిమా అనేది సినిమానే. మేబీ ఆ సినిమా కాన్సెప్ట్ మంచిదే కావచ్చు, స్టోరీ లైన్ మంచిదే కావచ్చు, కానీ దాన్ని టేకింగు, దాని స్క్రీన్ ప్లే, తీసిన విధానం మాత్రం నా వరకు ఎక్కలేదు. ప్లస్ నాలాగనే చాలామంది ఎక్కలేదు కాబట్టి నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ చాలామంది నాకు సన్నిహితులు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ స్టేటస్లు, వాళ్ళ రివ్యూలు అండ్ వాళ్ళతో నేను మాట్లాడినప్పుడు కూడా అంత పాజిటివ్ రెస్పాన్స్ లేదు కాబట్టి నేను అదే రివ్యూ చేశాను. నన్ను చాలామంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తిట్టారు, ఫోన్లు చేసి బెదిరించారు, చాలా జరిగాయి. సరే, ఏదైనా సరే నేను కట్టుబడి ఉంటా. సినిమా బాగుంటే బాగుందని చెప్తాం, బాగోకపోతే బాగాలేదని చెప్తాం. ఆచార్య నేను చూసి వచ్చా, రివ్యూ చేశా, బాగాలేదనే చెప్పాను. గేమ్ చేంజర్ బాగాలేదనే చెప్పాను. అవి నిజంగానే బాగాలేవు కదా కదా. అలాగే ఏ సినిమాలు బాగోకపోతే అదే చెప్తాం. సరే, అది పక్కన పెడితే దురదృష్టవశాత్తు మన హీరోలకి అభిమానులు ఉండొచ్చు, తప్పులేదు. ఆ అభిమానులు రియాలిటీలో ఉండాలి, నిజాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఎస్, నెక్స్ట్ వచ్చే సినిమా హిట్ అవుద్ది. ఫెయిల్యూర్స్ అనేవి కామన్, ఎవరికి లేవు ఫెయిల్యూర్స్? జూనియర్ ఎన్టీఆర్కి ఫెయిల్యూర్స్ లేవా? భారీగా ఉన్నాయి ఫెయిల్యూర్స్. బాలకృష్ణ గారికి ఫెయిల్యూర్స్ లేవా? బీభత్సంగా ఉన్నాయి ఫెయిల్యూర్స్. ఇండియన్ సినీ హిస్టరీలో బాలకృష్ణ గారికి వచ్చిన వరుస ఫెయిల్యూర్స్ ఇంకే హీరోకి రాలే, అది అందరికీ తెలుసు కదా. సో పవన్ కళ్యాణ్ గారు కష్టపడ్డారు, కాకపోతే ఇందులో ఈ కాన్సెప్ట్ అది ఇది. సరే, ఇది పక్కన పెట్టేస్తే ఎప్పుడైనా సరే సినిమా ఒరిజినల్ టాక్ బయటకు రావాలంటే రెండు మూడు రోజులు టైం పడుతుంది. ఎందుకంటే మొదటి రోజు సినిమాను చూసేది fans and anti fans and reviewers మాత్రమే. ఫ్యాన్స్, యాంటీ ఫ్యాన్స్, రివ్యూయర్స్ మాత్రమే సినిమాను చూస్తారు మొదటి రోజు. ఫ్యాన్స్ ఏమో సూపరు డూపరు బ్లాక్ బస్టర్ అని డప్పు కొడతారు, యాంటీ ఫ్యాన్స్ ఏమో అటర్ ఫ్లాప్ బాగాలేదు బాగాలేదని డప్పు కొడతారు, రివ్యూయర్స్ ఏమో వాళ్ళకి ఏమైనా అబ్లిగేషన్స్ ఉంటే ఒకలా చెప్తారు, స్వేచ్ఛగా ఫ్రీగా ఉన్నదన్నట్టు చెప్తామంటే ఉన్నదన్నట్టు చెప్తారు. సో ఇవన్నీ కూడా మూడు రోజులు అయిపోయినాయి. సో ఈ వాళ్ళ నుంచి లేదా నిన్నటి నుంచి ఆ సినిమాకు వచ్చిన టాకే ఒరిజినల్ టాక్. ఆ టాక్ కూడా అంత సాటిస్ఫై అయితే లేదు. చూసిన వాళ్ళకి సెవెంటీ పర్సెంట్ మందికి సినిమా నచ్చడం లేదు, థర్టీ పర్సెంట్ మందికి నచ్చుతుంది. సో నిన్న ఈరోజు సీట్ ఆక్యుపెన్సీ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది.
నేను కూడా ఇప్పుడు ఈ వీడియో ఆరు అవుతుంది చేస్తున్నా, కరెక్ట్గా ఐదు యాభై ఐదుకి వీడియో చేస్తున్నా. ఆరున్నర షోకి చాలా చోట్ల ఖాళీలు ఉన్నాయి, సెకండ్ షోకి సెవెంటీ పర్సెంట్ సీట్లు చాలా చోట్ల ఉన్నాయి. కాబట్టి టికెట్లు ఫ్రీగా స్వేచ్ఛగా దొరుకుతున్నాయి. అయితే ఈ సినిమాకి కలెక్షన్స్ కూడా మొదటి రోజుతో కంపేర్ చేస్తే తగ్గుతూ వచ్చాయి. సో మొదటి రోజు దీనికి అంటే ఓవరాల్గా దీనికి గ్రాస్ కలెక్షన్లు తొంభై ఒకటి పాయింట్ తొంభై రెండు కోట్లు ఉన్నాయి సుమారుగా గ్రాస్. ఇదే నెట్ అయితే సుమారుగా అరవై కోట్లు వచ్చినట్టు. మొదటి రోజు ప్రీమియర్ షో బుధవారం పన్నెండు పాయింట్ ఏడు కోట్లు నెట్ కలెక్షన్స్ వచ్చాయి. అంటే అఫీషియల్గా గురువారం రిలీజ్ అయిన గురువారం ముప్పై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు నెట్ కలెక్షన్స్ వచ్చాయి. సో మొత్తం ప్రీమియర్స్ మొదటి రోజు కలెక్షన్లో కలుపుకుంటే నలభై ఏడున్నర కోట్లు వచ్చినట్టు. ఇక శుక్రవారం రెండో రోజు ఎనిమిది కోట్లు నెట్ కలెక్షన్స్ వచ్చాయి. అంటే మొదటి రోజుతో పోలిస్తే రెండో రోజు భారీగా తగ్గాయి. పవన్ కళ్యాణ్ గారి సినిమాకి అంత భారీ తగ్గుదల ఎప్పుడూ లేదు. కానీ మొదటి రోజు వచ్చిన నెగిటివ్ టాకు, నెగిటివ్ రివ్యూస్ బాగా రెండో రోజు దెబ్బేశాయి. అందుకే మొదటి రోజు సుమారుగా ముప్పై నాలుగు కోట్లు వస్తే, అంటే ప్రీమియర్స్ కాకుండా రెండో రోజు ఎనిమిది కోట్లకు పడిపోయింది అనమాట. ఇక మూడో రోజు కొంత పెరిగి దాదాపుగా తొమ్మిదిన్నర కోట్లు వచ్చింది మూడో రోజు, అంటే శనివారం. ఈ రోజు కూడా అరౌండ్ ఒక పది కోట్లకు పైగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. అంటే ఈరోజు అఫీషియల్ లెక్క ఇంకా బయటకు రాలేదు, అప్పుడే మనం చెప్పలేం, ఇంకో రెండు షోలు ఉన్నాయి కాబట్టి అంచనా ఉందంతే. సో ఓవరాల్గా ఈ మూడు రోజుల్లో ప్రీమియర్ షోస్తో కలిపి ఈ నాలుగు రోజుల్లో ఈ సినిమా తొంభై రెండు కోట్లు గ్రాస్ వసూలు చేయగా అరవై కోట్లు నెట్ వసూలు చేసిందనమాట. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ నూట ఇరవై ఏడు కోట్లు. నిజానికి పవన్ కళ్యాణ్ గారు రెమ్యూనరేషన్ తీసుకుంటే నూట ఎనభై కోట్లకు పైగా ఉండాలి, కానీ ఆయన ఈ సినిమాకి రెమ్యూనరేషన్ తీసుకోలేదు, వదిలేశారు. సినిమా హిట్ అయితే డబ్బులు ఇవ్వండి, లేకపోతే లేదు అని పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి. సినిమాల విషయంలో, కమర్షియల్ విషయంలో నిర్మాతలను ఆయన ఇబ్బంది పెట్టరు. ఆయన వల్లనే సినిమా లేట్ అయింది కాబట్టి, ఆయన వల్లనే బడ్జెట్ పెరిగింది కాబట్టి ఆయన తన రెమ్యూనరేషన్ వదులుకున్నారనమాట. సో సినిమా సక్సెస్ అయితే ఇవ్వండి అని ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు సినిమాకి. అందుకని నూట ఇరవై ఏడున్నర కోట్లే బ్రేక్ ఈవెన్ టార్గెట్. వాళ్ళు అమ్మిన రేట్లు Nizam, Ceded, Andhra, rest of India, world wide మొత్తం కూడా నూట ఇరవై ఏడున్నర కోట్లకు అమ్మారు. హిట్ అవ్వాలి అంటే కనీసం నూట ముప్పై కోట్లు కలెక్ట్ చేయాలి. కానీ ఇప్పుడు అంటే నూట ముప్పై కోట్లు నెట్ కలెక్ట్ చేయాలి. కానీ as of today sorry as of Saturday అనుకోవచ్చు, లేదు ఈరోజు కూడా కలుపుకుంటే రఫ్గా సుమారుగా ఒక డెబ్భై ఐదు కోట్లు వచ్చినట్టు. సో నూట ముప్పై కోట్లు రావాల్సిన సినిమాకి డెబ్భై ఐదు కోట్లు వచ్చాయి. ఇంకా యాభై ఐదు కోట్లు రావాల్సి ఉంది. రేపటి నుంచి అన్సీజన్.
ఏదైనా సినిమాకి శుక్ర, శని, ఆదివారాలే పీక్స్. సోమవారం నుంచి కూడా ఆఫీసులకు వెళ్తారు, పిల్లలు స్కూళ్ళకు వెళ్ళిపోతారు కాబట్టి కాస్త తగ్గుతాయి. మార్నింగ్ షోకి, మ్యాట్నీకి పెద్దగా టికెట్లు కొనరు. ఫస్ట్ షోకి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఉంటుంది. సో రేపటి నుంచి ఒక మూడు కోట్లు రెండు కోట్లు వస్తే చాలు అనమాట. సో ఒక పది రోజుల పాటు సినిమాకి కనీసం యావరేజ్గా నాలుగైదు కోట్లు వస్తే ఒక పది రోజుల పాటు సినిమా బతుకుద్ది. బతకడం కూడా కాదు, నష్టాలు ఉంటాయి కానీ కాస్త తక్కువ నష్టాలతో బయటపడతారు. లేకపోతే మాత్రం భారీగా నష్టాలు ఉంటాయి. ఇదే విధంగా కలెక్షన్స్ ఉంటే సినిమాకి భారీగానే నష్టాలు ఉంటాయి. నూట ముప్పై కో నూట ఇరవై ఏడున్నర కోట్లు బ్రేక్ ఈవెన్ టార్గెట్ అయినప్పుడు, హిట్ టాక్ రావాలి అంటే నూట ముప్పై కోట్లు కలెక్ట్ చేయాల్సి వచ్చినప్పుడు, మొదటి మూడు రోజులు పీక్ దశలో డెబ్బై ఐదు కోట్లు మాత్రమే వచ్చినప్పుడు, ఇంకా యాభై ఐదు కోట్లు రావాల్సి ఉన్నప్పుడు సినిమా టాక్ బాగాలేదు, పొలిటికల్గా వివాదాలు ఉన్నాయి, ప్లస్ చూడడానికి ఇష్టపడట్లేదు, వెళ్ళి చూసి వచ్చిన మౌత్ టాక్, కొన్ని రివ్యూవర్స్ని యాంటీ ఫ్యాన్స్ని వదిలేద్దాం, మౌత్ టాక్ కూడా అంత పాజిటివ్గా లేదు. కాబట్టి Hari Hara Veeramallu భారీ అంచనాల మధ్య రిలీజ్ అయ్యి కాస్త గతి తప్పింది, శృతి తప్పింది. ఈవెన్ మన ఈవెన్ దీనికి ముందు వచ్చిన కన్నప్ప కూడా సుమారుగా నూట ఇరవై కోట్లకు పైగా లాస్ వెంచరు. తెలుగు సినీ రంగంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో పెద్ద లాస్ అది కన్నప్ప సినిమా, నూట ఇరవై ఐదు కోట్లకు పైగా. కన్నప్ప కూడా నేను రివ్యూ చేసి వచ్చాను చేశాను, చాలామంది చూసే ఉంటారు. మొదటి రెండున్నర గంటలు సుత్తి బాగాలేదు, చివరి ఇరవై ఇరవై ఐదు నిమిషాలు చాలా బాగుంది సినిమా. ప్రభాస్ ఎంట్రన్స్ నుంచి బాగుంది. ఏమైనా డబ్బులు వస్తే ఆ దానివలన రావాలి తప్ప మామూలుగా అయితే సినిమాకు డబ్బులు రావని చెప్పాను. సో అలాగే సినిమా ఫ్లాప్ అయింది. సో ఈ సినిమా గురించి మాత్రం బ్రేక్ ఈవెన్ సాధించడం దాదాపుగా కష్టమే, అసాధ్యమే. అయితే హిందీ వెర్షన్ ఆగస్ట్ ఒకటో ఒకటో తేదీ నుంచి రిలీజ్ అవబోతోంది. మేబీ ఇందులో ఉన్న హిందూ కాన్సెప్ట్ చివరి అరగంట ప్రీ క్లైమాక్స్ సీన్ కావచ్చు, అండ్ ఆ ఫైట్ కానీ, సనాతన ధర్మం, హిందూ విషయాలు కాస్త నార్త్ వాళ్ళకి ఎక్కితే, అంటే ఈ ఈ స్టోరీ వాళ్ళకి కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాస్త టేకింగ్ బాగుంటే నార్త్ వాళ్ళు కనెక్ట్ చేసుకుంటారు, ఓన్ చేసుకుంటారు. వాళ్ళు కనుక ఓన్ చేసుకుంటే ఒక పదిహేను ఇరవై కోట్ల వరకు కలెక్షన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదే కలెక్షన్స్ వస్తే ఈ సినిమాకి అవి కొంత ఆయువు పోస్తాయి అన్నమాట, ఊపిరి పోస్తాయి. అందుకే ఫ్యాన్స్ అయితే అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే పెద్ద సినిమాలు బతకాలి. పెద్ద సినిమాలు బతకాలంటే అంటే ఈ సినిమాకి మెయిన్ లోపం ఎక్కడ జరిగిందంటే విఎఫ్ఎక్స్ అండ్ టేకింగ్ అండి. కథ విషయంలో మనం ఏ సినిమాకి కథ ఉండదండి, ఎప్పుడైనా కథ నాలుగు లైన్లే. ఆ నాలుగు లైన్ల కథనే నాలుగు వేల పేజీల స్క్రీన్ ప్లే రాసి ఒక ఆరు గంటల పాటు సినిమాగా తీసి దాన్ని కత్తిరించి కత్తిరించి ఎడిట్ చేసి ఎడిట్ చేసి రెండున్నర గంటలో మూడు గంటలో థియేటర్స్లో రిలీజ్ చేస్తారు. సో అది ఎడిటింగ్ కీలకం, స్క్రీన్ ప్లే కీలకం. ఆ స్క్రీన్ ప్లే దెబ్బేసింది. క్రిష్ గారు రాసుకున్న కథ, క్రిష్ గారు రాసుకున్న స్క్రీన్ ప్లే వరకు ఓకే, క్రిష్కి డైరెక్షన్లో ఆ పట్టు ఉంది. కానీ జ్యోతి కృష్ణకి అంత పట్టు లేదు. పైగా ప్రొడక్షన్ వాల్యూస్లో ఎందుకో సీనియర్ ప్రొడ్యూసర్ అయినప్పటికీ ఏఎం రత్నం గారు ఫెయిల్ అయ్యారు.
ప్రొడక్షన్ వాల్యూస్ బాగుంటే, సెకండ్ హాఫ్లో కనుక ఆ విఎఫ్ఎక్స్ బాగా సెట్ అయ్యి ఉంటే, లొకేషన్స్ అవి బాగా సెట్ అయ్యి ఉంటే, ఆ సినిమాటోగ్రఫీ పర్ఫెక్ట్గా ఉంటే మరీ ఇంత నెగిటివ్ టాక్ వచ్చేది కాదు, ఇంత నెగిటివ్ రివ్యూస్ వచ్చేవి కాదు. సో అందుకే అవి దెబ్బేసాయి అనమాట సినిమాకి. సో ఓవరాల్గా సినిమా బ్రేక్ ఈవెన్ సాధించాలి అని ఆశిద్దాం, చూద్దాం ఏం జరుగుద్దో. Thank you.